మహిళా శక్తిపై డిఆర్డీఏ, మెప్మా, వ్యవసాయ శాఖ, పశుసంవర్ధక శాఖ అధికారులతో మహిళా శక్తిపై ఏర్పాటు చేసిన సమన్వయ కమిటీ సమావేశంలో కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో ఉన్న మహిళలకు ఉపాధి కల్పించాలన్న ఉద్దేశంతో ఈ సంవత్సరం 133 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినట్లు తెలిపారు. త్వరలోనే మహిళలకు మీ సేవా కేంద్రాలు, డైరీ ఫామ్లు పెట్టిస్తామని, మహిళా సంఘాల ద్వారా ఏకరూప దుస్తులు కుట్టించామని తెలిపారు. మహిళా సంఘాలకు ఏమేం పథకాలు ఉన్నాయని వివరించారు. మీరు వ్యక్తిగతంగా కాకుండా సమిష్టిగా ఆలోచించి ఎక్కువ నిధులను పొంది మీ యొక్క యూనిట్లపై ఖర్చు పెట్టాలని సూచించారు. ఈ సమావేశం మీ మీ ఆలోచనలు వివరించడానికి ఏర్పాట్లు చేసినట్టు తెలిపారు.
అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు.
20 మందికి ఉపాధి కల్పించిన మేడం మన టీఎల్ఎఫ్ ద్వారా. ఇంకా లాభాలలో ఉన్న మాకు ఇబ్బంది అవుతుంది. మాకు ఒక టీఎల్ఎఫ్ ఒక.
ఈ మహిళా శక్తి కింద మొత్తము 14 రకాల యాక్టివిటీస్ ఉన్నాయని చెప్పుకుంటున్నాము. ఈ 14 రకాల యాక్టివిటీస్లలో ఒకటి మైక్రో ఎంటర్ప్రైజెస్ అండి. మైక్రో ఎంటర్ప్రైజెస్ కింద మనకి మొత్తము 5237 మనకి యూనిట్స్. కోట్ల శక్తి కూడా వస్తుంది. ఇది రెండు రకాలు ఉన్నాయి. 50 కోళ్ళకేమో 12,000 ఉంది, 100 కోళ్ళకి 22,000 యూనిట్ ఉంది. ఇది మ్యాక్సిమము శ్రీనిధి ద్వారా రుణాలు ఇప్పించడానికి టీవీహెచ్.
ఉన్నాను. సో ఫస్ట్ బేసిక్గా ఫస్ట్ పాయింట్ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మహిళా శక్తి ప్రోగ్రామ్ అనేది రాష్ట్ర ప్రభుత్వం మహిళల్ని శక్తివంతంగా తయారు చేయడానికి ఒక పథకం లాంటిది తీసుకొచ్చింది. బట్ మీరు బ్యాంకుకి వెళ్ళి ఆహారాన్ని మీరు ఏ రకంగా ప్రాసెస్ చేసినా కానీ PMFME scheme కింద కవర్ అవుతుంది. అది 30% సబ్సిడీ ఇన్వాల్వ్ అయి ఉంటుంది దాంట్లో. Sky is the limit, కావాల్సినంత.
సో ఈసారి మనం అదే ఫోకస్ పెడుతున్నాము. సో that మీరు ఓన్లీ సింపుల్ సింపుల్ చిన్న చిన్నవి లోన్ కాకుండా పెద్దవి లోన్స్ తీసుకొని ఆ కాన్ఫిడెన్స్ మీకు వస్తే విధంగా మేము చూద్దాము. సో మీ అందరి నుంచి కొంతమంది అదే, సో అదే ఉద్దేశంతో, అదే ఎంతూజియాజం తోటి మీరు పని చేస్తే, మీరు ఫోకస్ చేస్తే మేము షూర్గానే ఉన్నాము దట్ మీ అందరూ బాగా మంచి చేయవచ్చు. మీ ఎవ్వరి మీద ఆధారపడకుండా మీ కాళ్ళ మీద మీ ఆధారం ఉండాలి. సో అది చెప్పేసి I will request ma'am to take over.
So ఈ షీట్ అనేది ప్రొసీడింగ్స్ ఈరోజు ఇష్యూ చేస్తాము నైట్ కల్లా. ఫస్ట్ డిస్ట్రిక్ట్ లెవెల్ కమిటీలో ఏసీఎఫ్డి గారు, డిఆర్డిఓ గారు, పీడీ మెప్మా, ఎల్డిఎం గారు, జిఎండిఐసి గారు ఉంటారు. డిస్ట్రిక్ట్ లెవెల్ కమిటీ స్కీమ్ మొత్తం మానిటరింగ్కి. ఈచ్ యూనిట్కి ఒక కమిటీ ఆఫ్ ఆఫీసర్స్ ఉంటారు. వాళ్ళకి హెడ్గా కూడా ఒక ఆఫీసర్ని పెడుతున్నాం. ఫర్ ఎగ్జాంపుల్, ఆల్ మైక్రో ఎంటర్ప్రైజెస్కి డిఆర్డిఓ గారు కోఆర్డినేట్ చేస్తారు. టీంలో డిఆర్డిఓ గారితో పాటు LDMO, DD BC welfare, ED SC corporation, NABARD AGM గారు, డిడబ్ల్యూ గారు, వీళ్ళందరినీ పెడుతున్నాము.
స్టిచ్చింగ్ ఆఫ్ యూనిఫామ్స్కి డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ చూసుకుంటారు. Milch animals, backyard poultry, poultry units అన్నిటికీ కూడా డీడీ మన వెటనరీ ఆఫీసర్ చూసుకుంటారు. మొబైల్ ఫిష్ యూనిట్స్కి డీడీ ఫిషరీస్, మిల్క్ పార్లర్కి డీడీ డైరీ డెవలప్మెంట్, మీ సేవా సెంటర్స్ అన్నిటికీ స్కీమ్స్, ముద్ర అవ్వచ్చు, పిఎంఎఫ్ఎంఈ అవ్వచ్చు, మీకు అన్ని స్కీమ్స్ ఐడియా ఉంటాయి కాబట్టి సబ్సిడీలు ఉన్నవి ఒక లిస్ట్ చేయండి. అది డిఆర్డిఓ గారు తెలుగులోకి మార్చేసి గ్రూప్లో కూడా పెట్టేస్తారు. సో that వాళ్ళకి ఏ స్కీమ్ కింద వాళ్ళు ఏది అవైల్ చేయొచ్చు అనేది తెలుస్తుంది. ఆ కంపైలేషన్ ఒకటి రేపు ఈవినింగ్ కల్లా చేసి మీరు సర్క్యులేట్ చేస్తే గ్రూప్లో అది ఒకటి పెట్టేస్తాము. Next SDM MIS DRDA side నుంచి overall documentation, before after photos అవ్వచ్చు, సక్సెస్ స్టోరీస్ ఇవన్నీ కూడా కొంచెం వాళ్ళని డాక్యుమెంట్ చేస్తూ ఉండమని చెప్పండి.